దేశంలో జమిలీ ఎన్నికలు ఎప్పుడొస్తాయో తెలియదు కానీ బట్ ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలు మాత్రం అప్పుడే జమిలీ ఎన్నికల మూడ్లోకి వెళ్ళిపోయినట్లున్నాయి. ఆశ్చర్యకరంగా, ఇంట్రెస్టింగ్గా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, అధికారంలో ఉన్నటువంటి ఆ మూడు పార్టీల కూటమి అయితే, మరీ ముఖ్యంగా టీడీపీ, జనసేన, సరే జనసేన అనే ఉంది, టీడీపీ ఏం చెబితే వాళ్ళు చేసే పని అదే కాబట్టి ఇప్పుడు టీడీపీ ఒకదాన్ని మనం లీడింగ్లోకి తీసుకుంటే, తెలుగుదేశం పార్టీ అయితే అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుండే అదిగో ఏదో మొత్తం ఏమంటారు అగ్నిపర్వతం బ్లాస్ట్ అయిపోతుంది, ఏ క్షణమైనా ఎన్నికలు వచ్చేస్తాయి, ఏదో అగ్నిపర్వతం బ్లాస్ట్ అయిపోతుంది, ఏ క్షణమైనా ఎన్నికలు వచ్చేస్తాయి అనే అంత ఏమంటారు ఒక భయంలో, ఒక రకమైనటువంటి అభద్రతా భావంలో వాళ్ళు ఈ 105 రోజుల నుంచి ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు. భలే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఎందుకంత భయపడుతున్నారు? ఏం అగ్నిపర్వతం బద్దలైపోతుంది అండ్ ఈ 10 రోజుల నెల రోజులు ఎన్నికలు ఉన్నాయన్నంతగానో వాళ్ళు తొందరపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఫస్ట్ రోజు నుంచి రాజకీయం మొదలెట్టేశారు. మరి 2026 ఎండింగ్ వరకు జమిలీ ఎన్నికలు వచ్చేస్తాయని చెప్పి ప్రిపేర్ అయినట్లు అవుతున్నట్టున్నారు. ఆ సమాచారం ఢిల్లీ నుండి వాళ్ళకి ఏమైనా ఉందేమో తెలియదు. అండ్ అదే సమయంలోనే అధికారానికి దూరమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా, దాని అధినేత కూడా సో తన టీంను అయితే రెడీ చేసుకుంటూ ఉన్నారు. జిల్లాల వారీగా పార్టీ అధ్యక్షులను, నియోజకవర్గాల ఇన్ఛార్జీలను, పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జీలను, మీడియాలో మాట్లాడే వాళ్ళను, అధికార ప్రతినిధులను ఎక్కడికక్కడ ప్రక్షాళన చేసుకుంటూ కొత్త నియామకాలు చేపట్టుకుంటూ మార్పు చేర్పులు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. తాను కూడా అన్నిటికీ అంటే నెక్స్ట్ ఏ క్షణం వచ్చినా ఎన్నికలు 26 వచ్చినా 27 వచ్చినా సిద్ధపడి ఉండాలి అన్నట్టు ఆయన కానీ రెడీగానే ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఆయన కూడా అందుకు రెడీగానే ఉన్నట్టున్నారు. దానికి తన టీం సిద్ధం చేసుకుంటూ ఉన్నట్టున్నారు. సో మొత్తం మార్పు చేర్పులు అయిపోయిన తర్వాత ఈ టీం అన్ని సిద్ధమైన తర్వాత రెగ్యులర్ ఇంటర్వెల్స్లో కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకుని ఆయన జనంలోకి అయితే వెళ్ళబోతూ ఉన్నారు. సో అందులో భాగంగా ఈవెన్ తాజాగా కూడా కృష్ణా జిల్లాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా మాజీ మంత్రి పేర్ని నాని గారిని, ఎన్టీఆర్ జిల్లాకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా దేవినేని అవినాష్ని, గుంటూరు జిల్లాకేమో అంబటి రాంబాబు గారిని, నర్సరావుపేట గుంటూరు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి పరిశీలకుడిగా అధ్యక్షులుగాను మోదుగుల వేణుగోపాల్ రెడ్డిని, మంగళగిరి పరిశీలకులుగా దొంతి శంకర్ రెడ్డి తనని వీళ్ళ నియమించుకుంటూ తాజాగా అండ్ కైల్ అనే అనిల్ కుమార్ వైసీపీ స్పోక్స్ పర్సన్గా కొన్ని నియామకాలు అయితే చేపట్టారు. సో తాను కూడా మొత్తం మీద అయితే ఒక టీం రెడీ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ కొన్ని కార్యక్రమాలు పెట్టుకొని జనంలోకి వెళ్ళబోతూ ఉన్నారు. అసలు పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి అధికార పార్టీ కూటమే మొదటి రోజు నుంచి రాజకీయం చేస్తూ ఉంటే అండ్ మొదటి రోజు నుంచి రాజకీయం చేయాల్సినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఇంకా వాళ్ళు అదే పని చేయబోతూ ఉన్నారు. ఎవరైనా first 3 months, 4 months, 6 months time ఇస్తాం ప్రభుత్వానికి అంటారు. ఆ టైం తీసుకోవడానికి అధికార పార్టీ కూడా సిద్ధంగా లేదు. వాళ్ళు ఏదో అగ్నిపర్వతం బ్లాస్ట్ అయిపోతుంది, ఏ సెకండ్ అయినా ఎన్నికలు చేస్తే అన్నట్లు ఉన్నారు వాళ్ళు. మరి ఆ బ్లాస్ట్ అయ్యే అగ్నిపర్వతం ఏందో, జమిలీ రూపంలో బ్లాస్ట్ అవుతుందా లేకుంటే మరేదైనా రూపంలో బ్లాస్ట్ అవుతుందా తెలియదు. బట్ వాళ్ళైతే అలాగే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ప్రిపేర్ అవ్వడం అంటే ఫెయిర్ కాదు, అంతా దొడ్డిదారి దొంగదారి. అంటే సమాజం విచ్ఛిన్నం అయిపోయినా, సమాజం నాశనం అయిపోయినా, ప్రజలు నాశనం అయిపోయినా, వాళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోయినా, మనం వాళ్ళ నాశనం అనే చలిమంటలో కాసింత పెట్రోల్ పోసి మనం మాత్రం చలిమంట కాసుకుందామని చెప్పి ఆ విధంగా ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళు. అత్యంత ప్రమాదకరమైనటువంటి సమాజాన్ని, అత్యంత ప్రమాదకరమైనటువంటి ఆలోచనలతో వీళ్ళైతే ముందుకెళ్తూ ఉన్నారు. ఆ ఆలోచనలకు ఇప్పుడు వీళ్ళు వెళ్తున్నటువంటి దారి, అధికార పార్టీ కూటమి ఏ దారిలో వెళ్దామనుకుంటుందో అత్యంత ప్రమాదకరమైనటువంటి దారి. ఎట్టి పరిస్థితుల్లో ఈ దారికి ఆంధ్రప్రదేశ్లో ఈ సమాజం వీళ్ళకు మద్దతు ఇవ్వకూడదు. అండ్ వీళ్ళు కూడా బాధ్యత గల వ్యక్తులుగా ఆ దారి ఎంచుకోకూడదు. ఫెయిర్గానే ముందుకెళ్లాల్సి ఉంటుంది. మారుతారని చెప్పి ఆశిద్దాం వీళ్ళైతే.